వికారాబాద్ జిల్లా లగచర్ల గ్రామంలో కేసులు నమోదైన బాధిత కుటుంబాల ఆవేదన వ్యక్తపరిచారు. బాధిత కుటుంబాల వ్యక్తులు ఇక్కడ మాకు ఎలాంటి అభివృద్ధి వద్దు, మా భూములను లాక్కోవద్దు, ప్రభుత్వం మాకు ఎటువంటి పథకాలు ఇవ్వకపోయినా సరే కానీ వారసత్వంగా వస్తున్న భూములు మాకు అమ్మలాంటి భూములని లాక్కొని మా కడుపు కొట్టకండి అని వేడుకుంటున్నారు. నమ్మిన ప్రజల్ని ఆపదలో పెట్టి అల్లుడు కోసం కేవలం తన స్వార్థం చూసుకుంటూ మమ్మల్ని చిత్రహింసలు పెట్టడం పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డిని మరొకసారి నమ్మే పరిస్థితి లేదు అంటున్నటువంటి సొంత నియోజకవర్గ ప్రజలు. అధికారుల అభయానికి మా భర్త పరారీలో ఉన్నాడు, మా పిల్లలు నాన్న ఎక్కడా అని అడుగుతున్నారు, ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియని పరిస్థితి. మా భర్త బ్రతికున్నాడా, చచ్చిండా, తిన్నడా, తినలేదా, ఎక్కడున్నాడో ఏమో తెలియకుండా బ్రతకడం నరకంగా భావిస్తున్నామని అన్నారు. ఇంకా ఎన్ని కేసులు పెట్టినా మమ్మల్ని చంపినా ఇదే నేల మీద చస్తాం, మమ్మల్ని తరలించాలని ఆలోచన వచ్చినా కూడా మేము ఎక్కడికి పోము, చావునన్నా చేస్తాం కానీ ఈ ఫార్మా కంపెనీ కోసం మా భూములను మేము ఇవ్వము అని అంటున్న బాధితులు. రేవంత్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు తన కూతురు పెళ్లి రోజు తన తండ్రి లేడని వాళ్ళ కూతురు ఎంతో బాధపడిందో, ఈ రోజు మా నాన్న లేకపోతే మేమంతే బాధపడుతున్నాం. ఇది ఆలోచించి మా గురించి ఎప్పటికైనా నోరు తెరిచి మాట్లాడి మమ్మల్ని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామన్నారు.
Okay.
Welcome to T twenty news. Lagacharla బాధిత కుటుంబాలతోని మరిన్ని విషయాలు తెలుసుకోనికి ప్రయత్నం చేద్దాం. అవా
ఏం చేస్తూ కొడుక?
అరెస్ట్ అయిన వాళ్ళ దాంట్లో మీ వాళ్ళు కూడా ఉన్నారా?
ఇక ఏం చేయాలి? ఈ ఆపత్తి పెడుతుండ, ఈ ఆపత్తి పెడుతుండ దేవుడు మాకు.
ఉమ్.
ఇక సహానికైనా కానీ ఈ ఆపత్తి ఎప్పుడు చూడలేము. ఈ భూములకు ఇంత ఇంత భూములకు వాళ్ళకు కావాలి అంటే అక్కడ లేదా? ఆ దేశం లేకుండేనా? మాదే ఇక ఇంత రుణం పెడుతుండారు. ఏమిడికి అంట ఇంతగానం ఇది చేసి ఏమైనా ఎక్కడ పోయి సావాలి మేము? ఎక్కడ పోయి సావాలి? ఉండ ఇంత ఇంత భూములకు దూసుకుందాము, కంపెనీ కడదాము, అవి కడదాము అంటుంటారు.
ఉమ్.
ఏం చేయాలి?
పైసలు ఇస్తాడంట కదా భూమికి.
ఆ పైసలు ఏం చేస్తూ ఇంగ్లం పెడుతున్నా?
ఉమ్.
ఆ పైసలతో ఏం చేయాలి? ఆ కోటి పైసలు మాకు బేకే లేదు.
ఇంటి
మా భూమి మాకే కావాలి.
ఇంటికో ఉద్యోగం ఇస్తాడంట.
మా మా భూమి మాకే కావాలి, మేము ఏం వద్దు అవి.
మైక్ కింద మైక్ కింద కింద
మాకు భూమే కావాలి. మాకు మా మా భూమి ఉండదు చెడు, మేము మీదనే బతుకుతుండము. దూసుకొని ఏం చేస్తావు? ఏమి చేస్తావు? నీ ఇంగ్లం పెట్టుకుంటావా అని మన బొందకు వేసుకుంటాడా వాడు? అని పెద్దగా చేస్తుంది అని ఇంట్లో మన్ను పోయా ఓటు వేసి ఓటు ఇంగ్లం పెట్టుకుంటుంది.
ఓటు ఎవరికి వేసినావు?
ఆసాడికి ఇట్లా ఆపత్తి పెడుతున్నాడు మాకు. మేము భూమి మాత్రం ఇయ్యము, మేము భూమి ఇయ్యము కొడుక, అని మీద బతుకుతుండము. పిల్లలు చెల్లెలు ఈ పోయి ఏడ ఆగుడు అవుతాము, ఏడ ఇది చేస్తాము. ఇంతగానో ఇది చేస్తుండారు మాకు. మాకేం లేదు, మా భూమి మాకే కావాలి కొడుక. మేము ఏ ఆ కంపెనీ వద్దు, యాది వద్దు, ఆ పైసలు వద్దు మాకు. మాకు కావాలి
दिदा आराम किदे भिया डोकरी ज्यादा वाते मत करा।
ఏకీకత.
दवाखाना आराम किदे।
ఉండండి.
నుంచి కాదు మళ్ళీ ఫస్ట్
గెలిచిన తర్వాత.
ఎవరు రాలేరు సార్. మా
ఎవ్వరు రాయలేదు సార్.
ఆ, ఉమ్,
ఊర్లో అయితే శే శేఖర్ అనే ఒక ఆయప్ప ఉండే సార్.
ఆయప్ప ఉండు సార్ ఒక్కడు.
ఉమ్,
వాడు మా భూముల మీద కన్నుపడ్డది, ఏమో సిగ్నేచర్ చేసి వచ్చిండంట సార్.
ఉమ్, ఉమ్,
ఇంకా మా భూములు కూడా తీసుకోమని ఎవరికో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్పిండంట.
ఉమ్,
అందుకనే నువ్వు మా పర్మిషన్ లేకుండా నువ్వు ఎట్లా చెప్తావని ఆ సార్ని కొట్టిండ్రు,
ఆయనను కొట్టిర్రు సార్ మా ఊరోళ్ళు.
ఆ, ఉమ్,
భయపెట్టిర్రు. ఎందుకు భయపెట్టించు? ఎందుకంటే నువ్వు మాకు అడగకుండా మా భూముల మీద ఎందుకు వాళ్ళకు పోయి చెప్తున్నావు? నీ భూమి ఇచ్చేది ఉంటే నువ్వు ఇచ్చుకో, కానీ మాకు తెలియకుండా మా భూముల మీదనే నువ్వు ఎందుకు ఈ పడుతున్నావు అని భయపెట్టిర్రు సార్.
ఉమ్,
అంతలోపే కలెక్టర్ సార్ వచ్చిండ్రు. ఒక సెక్యూరిటీ లేరు, పోలీస్ లేరు, ఎవ్వరు లేరు. మ్యాక్సిమం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సార్ కలెక్టర్ సారే అని ఎవ్వరికి తెలియని కూడా తెలియదు.
ఉమ్.
ఎందుకంటే ఒక సెక్యూరిటీ లేరు, ఒక పోలీస్ లేరు, కాబట్టి కలెక్టర్ సార్ అని ఎవ్వరికి తెలియదు కూడా తెలియదు. దాంట్లో దొబ్బలాట జరిగింది, ఎవరు కొట్టని కూడా కొట్టలేరు. దాంట్లో అన్యాయంగా అరెస్ట్ చేస్తారు సార్. ఆ అరెస్ట్ చేసిన వాళ్ళని బయటికి రప్పియాలి, ఇంకా అరెస్ట్ ఆపాలి.
సా సార్ని కొట్టినట్టు విజువల్స్ కనిపిస్తున్నాయమ్మా. ఇప్పుడు
కొట్టలేదు సార్.
కొట్టలేరు సార్, కొట్టలేరు, అసలు
కొట్టలేరని కాదు, కా కార్ల అద్దాలు
సార్ కార్ అద్దాలు
ముట్టుకోలేరు సార్.
పగలగొట్టిర్రు.
వలగొట్టిరు.
ఆ,
కార్ అద్దాలు అది రాయి తగిలి వలిగింది సార్.
పగలగొట్టిర్రు. ఇది వాస్తవానికి కొందరు ఏమంటారు అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే రెచ్చగొట్టి వీళ్ళని దాడి చేసే విధంగా ప్రయత్నించారు అంటారు. అది వాస్తవమా?
లేదు సార్, మా వాళ్ళైతే అట్లా ఏం చేయలేరు సార్.
ఆ,
అది దొబ్లాటలో జరిగిందేమో కానీ ఎవరిని కలెక్టర్ సార్ని
ఉమ్,
అసలు ముట్టుకోలేరు సార్.
ముట్టుకొని కూడా ముట్టుకోలేరు, కొట్టని కూడా కొట్టలేరు.
ఉమ్,
అన్యాయంగా అరెస్ట్ చేస్తారు సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
ఉమ్. ఇప్పుడు ఈయన సురేష్ అనే వ్యక్తి మన తండకు సంబంధించిన వాళ్ళ, మన ఊరా?
ఊరికి
ఊరికి
ఆ.
సంబంధించిన సార్,
సంబంధించిన వాళ్ళు సార్.
ఏ పార్టీ అయినా?
ఏమో మాకేం ఎరక,
ఆ,
తెలియదు సార్.
వాళ్ళకేం ఎరక, ఆ
ఏ పార్టీయో తెలియదు సార్.
ఉమ్,
చిన్న పిల్లలకి ఏం ఎరక ఉంటుంది,
పోలీసులు night one thirty current cut చేసి
కానీ
ఉమ్.
వచ్చి ప-
వాళ్ళకేం ఎరక.
భూముల కోసం పోరాటం చేస్తే ఆ సార్ని కూడా ఇట్లానే అనుకుంటారు సార్.
ఆ భూమి సాటికే చేసినాము.
ఇప్పుడు ఖచ్చితంగా మీరు మా ప్రాణాలైనా ఇస్తాం, కాకపోతే భూమి మాత్రం
భూములు మాత్రం
భూములు మాత్రం
ఇయ్యం.
ఇయ్యం సార్.
అస్సలకి ఇయ్యం.
ఆ,
మా ప్రాణాలన్నా ఇస్తాం కానీ భూములు మాత్రం అస్సలకి ఇయ్యం.
ఎన్ని పైసలైనా ఇయ్యకోకో కానీ మేము భూములు అయితే ఆహా
కేసులైనా సరే.
ఆ,
ఇయ్యం సా.
ఉమ్,
అస్సలకి ఇయ్యం.
బాంబేసి చంపేసినా చచ్చిపోతాం కానీ భూములు
ఇంకా మా భూమి మీద ఆయనకి కేసు వేస్తాడు.
భూములు మాత్రం ఇయ్యం.
మాత్రం ఇయ్యం. ఇదే గట్టిగా చెప్తున్నాం sir.
ఉమ్.
చాలు ఒకసారి.
Welcome to T twenty news. T ట్వంటీని ఇంతగా ఆదరిస్తున్న ప్రేక్షక ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదములు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమవుతున్న మన లగచర్ల ఇంతకుముందు కేసులైన బాధితుల వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. మరిన్ని విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరు?
మౌనిక.
మీ పేరు?
జ్యోతి.
జ్యోతి. ఇక్కడ మౌనిక, జ్యోతి ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. చెప్పు మౌనిక, మీ ఇంట్లో ఎవరిని అరెస్ట్ చేసిర్రు?
మా ఇంట్లో మా అన్నని అరెస్ట్ చేసిండ్రు సార్. నైట్ వన్ థర్టీకి వచ్చిండ్రు, కరెంట్ తీసిండ్రు.
ఉమ్, ఉమ్,
వన్ థర్టీకి వచ్చి కరెంట్ తీస్తే అందరు అందరు ఇంటి ఇంటికి పోయి డోర్లు కొట్టిండ్రు. డోర్లు కొడితే డోర్లు తీసినాం, పేరు పేరుతోన పిలిచి డోర్లు కొట్టిండ్రు. డోర్లు కొడితే డోర్లు తీసినాం, ఏం పేరు అని అడిగిండ్రు మా అన్నని. వినోద్ అని చెప్తే మా ఆయనని బయటికి తీసుకెళ్ళిండ్రు.
ఉమ్,
మా ఆయనకి బయటికి తీసుకెళ్తే నేను మా అక్క ఇద్దరం ఏడిచినాము. పోలీసు వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్ అంటే పెద్ద ఎస్ఐ వచ్చిండు, వాళ్ళతో మాట్లాడి మళ్ళీ ఇంటికి పంపిస్తామని అన్నారు.
ఉమ్,
అంత పంపిస్తామంటే ఇక మేము బయటకు వచ్చినాము. మా అన్నని తోలుకొని పోయిండ్రు. మా బాబాయిని కనుక అరెస్ట్ చేసిండ్రు. అసలు మా అన్న మా బాబాయ్ వాళ్ళు కలెక్టర్కి కొట్టలేరు, ఎక్కడ మా అన్నోళ్ళు గింత ఒక్క చెయ్యి గింత ముట్టలేరు. మా అన్నోళ్ళని పట్టుకోయిండ్రు. కొట్ట కొట్టని వాళ్ళకు పట్టుకోయిండ్రు కానీ కొట్టిన వాళ్ళకు పట్టుకోలేరు పట్టుకోలేరు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇడిచిండ్రు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని ఇడవలేరు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఎందుకు ఇడిచిండ్రు? అసలు ఎవరన్నా కలెక్టర్ వచ్చినా కనుక మా మాటలు వింటారు, ఏం చెయ్యరు. మేము ఆడ కలెక్టర్కి పోయి పెద్ద పేపర్ ఇచ్చి ఘనంగా వచ్చినాము. అసలు ఏమి ఎవ్వరు ఏం అంటలేరు. వచ్చి మాటలు విని ఊకే పోతుండ్రు కానీ ఎవరు ఏం చెప్తలేరు.
రెస్పాన్స్ అయితలేరు.
ఉమ్.
అసలు మేము రే రేవంత్ రెడ్డిని గెలిపించినందుకు, రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి మాకు చాలా ఇబ్బందిగా అవుతుంది, చాలా ఇబ్బంది పెడుతుండ్రు పోలీసులు. కనుక మా తండ చుట్టూ రెండు వందల పోలీసులు మూడు వందల పోలీసులు ఉంటారు. పోలీసులు ఉంటే అసలు ఇప్పుడు మా తండ్రులు తిప్పి తిప్పి కొడితే ఒక మగవాళ్ళు లేరు. అందరు ఎక్కడెక్కడ ఉంటున్నారో వాళ్ళకు తిండి తిండి లేదు, అసలుకి స్నానం లేదు, ఎక్కడేముంటుండో, చలికాలంలో ఎక్కడ వండుకుంటుండో అసలు మాకు తెలియదు సార్. అసలు మా అమ్మ నా మా నాన్న మహారాష్ట్రలో ఉంటారు, మా మమ్మీ ఏమో ఎక్కడికి వెళ్ళిందో తెలియదు మాకు. మా అన్నని పట్టుకోయిండ్రు. ఈ రోజు నుంచి సెవెన్ నైన్ డేస్ అయింది మా అన్నని పట్టుకోయిండ్రు. ఈ మా భూములు అసలు మాకు ఫార్మా కంపెనీ అంటే ఇష్టం లేదు, మా భూములు మాకే కావాలి, అసలు ఫార్మా కంపెనీ వద్దు. మేము పేదోళ్ళం సార్, మేము ఎక్కడ బతకాలి, మా ఇంట్లో అన్నీ పోతాయి, తండ మొత్తం తీసి తీపిస్తామంటుండ్రు, తండ మొత్తం లేపిస్తుండ్రు, మేము ఎక్కడికో బతకాలి. మీరే ఎస్ రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. రేవంత్ రెడ్డిని ఓటేపించినందుకు, రేవంత్ రెడ్డిని గెలిపించినందుకు మాకు ఇంతగానే ఇబ్బంది పెడుతుండ్రు సార్. రేవంత్ రెడ్డి మేము చిల్డ్రన్స్ మేము చెప్తున్నాము, కొంచెం మాట వినుడి మాది, ఎందుకు మాకు అంతగానే ఇబ్బంది పెడుతుండ్రు. మేము చిన్న పిల్లలము, మేము పేదోళ్ళము. కొందరికి అమ్మ నాన్నలు ఉన్నారు, కొందరికి అమ్మ నాన్న వాళ్ళు లేరు. చాలామంది బాధగా ఉండ్రు, కొందరు వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. అరెస్ట్ చేసిండ్రు. ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళని మాత్రం ఖచ్చితంగా ఇంటికి పంపించాలి. ఇంకా మా ఊర్లోకి ఎవరిని అరెస్ట్ చేయొద్దు, మా భూములు పోవద్దు. అసలు మాకు ఫార్మా కంపెనీ అంటే ఇష్టం లేదు. కావాల్సిందంటే రేవంత్ రెడ్డికి వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడి మాతో మాట్లాడాలి, మాట్లాడి పోవచ్చు. కానీ మా భూములు అస్సలకి తీసుకోవద్దు. మాకు ఫార్మా కంపెనీ అంటే అస్సలకి ఇష్టం లేదు.
ఓకే అమ్మా, ఇప్పుడు మీ అరెస్ట్ అయిన మీ అన్న అతన్ని ఒకసారి కలిసి వచ్చిరా మీరు?
ఏం లే, మా పిన్ని వాళ్ళు ఒకసారి పోయిండ్రు, చాలా ఏడుస్తుందంట, పోలీసు వాళ్ళు చాలా కొట్టిండ్రంట, ఈ మోకాలన్నీ నొప్పులు నొప్పులు ఉన్నాయంట, నడవడానికి వస్తలేదు, కుక్కని కొట్టినట్టు కొట్టిండ్రంట, చాలా కొట్టిండంట మా అన్నోళ్ళకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మోకాలు అన్ని కాళ్ళు నొప్పులు వేస్తున్నాయి, నడవడానికి కనుక సరిగా వస్తలేదంట. ఇప్పుడు నిన్న నిన్న మొన్న కలెక్టర్ వాళ్ళు కలెక్టర్ వస్తే మేము మా మా బాధ్యత మేము ఇప్పిస్తామని అన్నారు. టూ టూ త్రీ డేస్ అయ్యి అట్లనే చెప్తుండ్రు, కానీ ఇంటికి రావడం లేదు మా అన్నోళ్ళు.
ఉమ్, ఉమ్.
కలెక్టర్కి కలెక్టర్ కానీ కలిసి వచ్చిండ్రు, ఇడిపిస్తామని అన్నారు, కానీ ఎవరు ఏం చెప్తలేరు, అసలు మాకు పట్టించుకుంటలేరు. కొంత అసలు మాకు ఇంట్లో ఎవ్వరు లేరు, అసలు నైట్ తిండి తింటలేము, వంట చేసుకొని తింటలేము, అసలుకి కంటికి సరిగా నిద్ర లేదు. అసలు మేము మా తండలో ఒక్క మగవాళ్ళు లేరు, అందరు ఆడపిల్లలు.
సరే, ఇప్పుడు మీ వర్షంగా చూసుకొని వీళ్ళని మీద కేసులు చేసిర్రు, వివక్షత చూపిస్తుర్రు, అదేనా
పోలీసు వాళ్ళు వచ్చి
అయినా ఆ గొడవ ఉన్నప్పుడు మా వాళ్ళు అసలు కలెక్టర్ సార్ని ముట్టుకొని కూడా ముట్టుకోలేరు.
మీరు చెప్పేది? ఉమ్, ఉమ్,
బయటి వాళ్ళు వచ్చిర్రు. మేము నైన్ మంత్స్ నుంచి పోరాటం చేస్తున్నాం, ధర్నాలు చేస్తున్నాం, ఏం చేసినా మాకు రెస్పాన్స్ అయితలేరు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
కావున అందరూ హడావిడిలో దొబ్లాట చేసిండు, అంతేగాని కలెక్టర్ సార్ని ఎవ్వరు ముట్టుకోలేరు.
ఉమ్,
అది కలెక్టర్ సార్ కూడా చెప్పిండ్రు, నన్ను కొట్టలేరు ముట్టుకోలేరు అని కూడా. ఏదో దొబ్బలాట జరిగినందుకు కొట్టిర్రు ఇది చేసిర్రని అన్యాయంగా అరెస్ట్ చేసిర్రు సార్. ఇంకా కొందరిని ఎత్తుకుతూనే ఉన్నారు.
ఉమ్,
నిన్న హుస్సేన్ సార్ వచ్చి ధైర్యం ఇచ్చినందుకు అందరి ఇళ్ళల్లో ఉన్నారు. కానీ హుస్సేన్ సార్ రాకముందు ఇంతకు ముందు అయితే అందరు సేన్ల పోటీనే తిరుగుతుండే, అసలు ఆ ఇంట్లో ఉండడానికే కూడా భయపడుతుండే.
ఉమ్.
అసలు మేము ఏం అన్యాయం చేసినాం సార్? అసలు నీకు మేము వేస్తేనే ఓట్, మేము ఓటు వేస్తేనే నువ్వు
ఇప్పుడు సార్ దగ్గర దాడి ఎక్కడ జరిగింది? మన ఈ ఇన్ని తాండలోనా, విలేజ్లోనా?
వీళ్ళే మా లగచర్ల ఊర్లో జరిగింది సార్.
విలేజ్లోనే సార్, మా ఊర్లో జరిగింది సార్.
ఆ.
అసలు డెవలప్మెంట్ చేయాలని ఉంటే ఏడుకైనా పోయి చేసుకో, నీ ప్లేస్లలో చేసుకో, మా ప్లేస్ ఎందుకు ఇవ్వాలి? నువ్వు మాకు తెలియకుండా మాకు ఇష్టం లేనట్టు ఎ- ఎట్లా పెడతావు? ఈ హక్కు నీకెవరు ఇచ్చిర్రు?
కేసీఆర్ తెలంగాణలో పెట్టుమన్నారంట, రేవంత్ రెడ్డి ఎందుకు ఈ చిన్న చిన్న ఊర్లో ఎందుకు పెడుతున్నారు ఫార్మా కంపెనీ?
నీకు
అక్కడ పెట్టుకోవచ్చు కదా సార్.
నీకు డెవలప్మెంట్ పెట్టాలని ఉంటే పోయి నీ ప్లేస్లలో పెట్టుకో, మా ప్లేస్ ఇయ్యం. మాకు మాకు అసలు మేము ఒప్పుకుంటేనే కదా నువ్వు పెట్టేది. మేము ఒప్పుకోము, మా భూమి మాకే కావాలి, మేము భూములు అయితే ఇయ్యం, ఏం చేసుకుంటావో చేసుకోండి, కానీ మా భూములు అయితే మేము వదలం.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీ ఫార్మా కంపెనీ కోసం మీ భూములు ప్రభుత్వం తీసుకుంటే దానికి బదులుగా మీకు భూమి
అసలు మాకు
వద్దు సార్.
చూపిస్తామన్నారంట, అది వాస్తవమా?
వద్దు సార్,
వాస మాకైతే ఏం
భూ
వద్దు, అస్సలు
చెప్పలేరు.
ఆ, ఇంటికి ఇంటికి ఒక ఉద్యోగము,
వద్దు, మాకేం చెప్పలేరు సార్.
ఆహా, మాకొద్దు ఆ
వద్దు వద్దు,
భూమికి బదులుగా భూము
ఉద్యోగాలు.
అస్సలు వద్దు.
భూములు
మాకు ఫార్మా కంపెనీ వద్దు, భూములు
మాకు
దా దానికి మీరు ఉమ్,
వద్దు. మా మా ఊళ్ళలో మా ఇండ్లు మేము మాకే కావాలి.
ఒకటే సార్, మేము ఒకటే చెప్తాం, మాకు మీ కంపెనీలో జాబ్ వద్దు, మా భూములు మేము ఇయ్యం, మాకు వేరే ప్లేస్లలో మాకు ప్లేస్ వద్దు, మా భూమి నువ్వు ఇప్పుడే మేము ఓటేస్తేనే నువ్వు మంత్రి అయినావు, నువ్వు రాజీనామా చేస్తావా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు చేస్తావా? నువ్వు ఇప్పుడు మేము ఓటేస్తేనే కదా నువ్వు గెలిచినావు, నువ్వు చేయమంటే చేస్తావా? అట్లాంటిది మా ఊరు ఎట్లా వదులుకుంటాం? మా చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగాం, ఇక్కడే ఉంటాం, ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే ఉంటాం, పోము, ఏడుకోము, మా భూములు కూడా ఇయ్యం.
చనిపోయిన దాకా ఇక్కడనే ఉంటాం, ఇక్కడనే పాణమిస్తాం.
ఇదే చెప్పేది. నీకు కనీసం నీకు జాలిదయ ఏం లేకుంటుందా?
ఇంటికో ఉమ్,
మీరు ఇట్లా వస్తున్నారు కానీ ఇట్లా చెప్తున్నారు గరీబ్ మనుషులు అంటే నేను చెప్తున్నారు అక్కడ ఎవరు చెప్తున్నారు ఇడుతుండా లేరు మీరు.
మాకు కాలేజ్ ఫీజులు కట్టాలి, స్కూల్ ఫీజు కట్టాలి, ఎవరు కడతారు? ఈ చిన్న చిన్న వ్యవసాయం చేసి స్కాలర్షిప్ రావు, ఏం రావు, దాంతో వ్యవసాయం చేసి మా ఫీజు కడుతుర్రు. కానీ నువ్వు కడతావా?
మీకు మీకు ఎంత ఉండే?
అడే పెద్ద మొత్తం ఐదు మంది, మాకు ఒక పది ఎకరాలు ఏమో ఉండొచ్చు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరికీ రెండు రెండు ఎకరాలు ఏమో వస్తాయి.
ఉమ్,
దాంట్లో కొంత కాక ఇక్కడనే వ్యవసాయం చేస్తారు, అందరు మహారాష్ట్రకు పోయి పని చేస్తారు సార్. మేము ఆ వ్యవసాయంతో ఇక్కడ బతుకుతారు. ముంబైలో చేసే పనులతోటి ఆ
తండా తండాలో ఉన్నాము ఇప్పుడు. ఇక్కడ భూ నిర్వాసితులతోని వాళ్ళ యొక్క సందేశాన్ని తీసుకోవడానికి T20 NEWS వారు ముందుకొచ్చారు. అమ్మ, మీరు ఏందో చెప్పగలరు?
సార్, మా మేము భూములు అయితే ఇయ్యము సార్.
గట్టి.
మా భూములు మాకే కావాలి. మేము భూము ఇయ్యము. మా భూము చుట్టూ ఇల్లు చుట్టుముట్టు ఇట్లా భూములు పోతే ఇల్లు ఉంటుందా సార్? నడుమ ఇల్లు ఉండలేదు. అందుకు మేము భూములు ఇయ్యము. ఎట్లా ఏ పరిస్థితి మా ప్రాణాలు పోయినా సరే కానీ మేము భూములు ఇయ్యము. ఇప్పుడు మాకెంత ఏ అధిక అంత పోలీసు వాళ్ళు వచ్చి కూడా మాకు బెదిరిస్తున్నారు రోజు. మేము బెదిరించినా మేము బెదిరుకోము. వాళ్ళు వాళ్ళు ఎంత వచ్చినా మేము భూములు ఇయ్యము. వాళ్ళు ఏ పరిస్థితులు మాకెంత ఇది చేసినా తలుపులు ఆపదు, లైట్ బంద్ చేసి ఇంటికి వచ్చి మాకెంత బెదిరించినా మేము అసలు మేము భూమి వదులుకోము, మేము ఇయ్యలేము.
ఇప్పుడు మీది ఎంత పోతుందమ్మా భూమి ఇక్కడ?
ఇప్పుడు నాకు మాకు ఐదు ఎకరాల భూములు సార్.
ఉమ్.
ఐదు ఎకరాల భూమి ఒకరొకరికి ఎకరా ఉంటుంది, రెండు ఎకరాలు ఉండదు, మూడు ఎకరాలు, దానికన్నా ఎక్కలేదు, ఎవరిది ఎక్కలేవు. పది పది ఎకరాల భూమి అంటే ఎవరికి లేదు సార్.
మొత్తము మొత్తం ఎన్ని ఎకరాల్లో పోతుంది మీ అంతా ఇక్కడ?
ఎంత అంటే మూడు ఎ మూడు వేల ఎకరాలు పోతున్నా అంట అని చెప్తున్నారు.
ఉహు.
కానీ మేము ఇవ్వలేము. అందరు అంటే ఈ లగచర్ల ఊరోళ్ళు, ఐదు తాండోళ్ళు, అక్కడ కిన్పట్లు కొందరు కొంతమంది అందరిది పోతున్నా అంట అని అంటున్నారు. కానీ మేము భూములు మాత్రం ఇవ్వలేము, ఇయ్యము.
మీ మీ ప్రాణం పోయినా భూములు వదిలే ప్రసక్తే లేదంటారు.
భూ పరిస్థితి లేదు.
ఉహు.
మా పానాలు పోయినా సరే సార్ మేము భూమి ఇప్పుడు మేము సంపాదించిన భూములు కాదు, మా మామూలు వాళ్ళ నాయనోళ్ళు వాళ్ళ తాతలు సంపాదించిన భూమి.
ఉహు.
కానీ మేము భూములు మాత్రం ఇవ్వలేము.
ఉహు.
ఏ పరిస్థితి మాకు ఎట్లయినా మేము రేవంత్ రెడ్డి మా మా ఊరోళ్ళక అన్నట్ల మేము రేవంత్ రెడ్డికి వేసినాం ఓట్లు. మేము ఆయప్ప కోసం మంది కాలు మొక్కినాం సార్. ఇప్పుడు అప్పుడు ఓట్లు పడేటప్పుడు మంది కాలు మొక్కి అంత ఈ ఐదు తండల్లో కాలు మొక్కి వేపించినాం మేము ఓట్లు.
ఉహు.
మేము అందరు కాలు మొక్కి ఓట్లు వేపించినాం.
ఉహు.
కానీ ఇప్పుడు మళ్ళా మా పేరు గిట్ట అంతా రాపిచ్చిండ్రు సార్. ఇట్లా జైలు కొట్టుకుపోవాలి, ఇట్లా ఇలా కొట్టాలి అని అంత రాపిచ్చిండ్రు. కానీ మేము ఇప్పుడు పట్టుకుపోలేరు. ఐదు మందిని పట్టుకుపోయిండ్రు తండలో, మళ్ళీ ఐదు మంది ఆరు మంది పేరు ఉండదు ఇంకా. కానీ మేము ఇప్పుడు మాత్రం భూములు మాత్రం ఇయ్యము. వాళ్ళు ఎంత పేరు పెట్టినా వాళ్ళు మళ్ళీ లేడీస్ పోలీస్ వాళ్ళు వస్తున్నారు, లేడీస్ వాళ్ళే ఉన్నారు, లేడీస్ వాళ్ళే కొట్టాలి అంటే అని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఎంత వచ్చినా మాకు ఎంత భయపెట్టినా వాళ్ళు ఎంత కొట్టినా మేము అసలు భూమి వదులుకోము.
సో ఇక్కడ అక్క తండాల రేవంత్ రెడ్డికే ఓట్లు వేసిందంట, కాంగ్రెస్ ప్రభుత్వానికే ఓట్లు వేసిందంట. కానీ రేవంత్ రెడ్డి గారు వీళ్ళకు మంచి గిఫ్ట్ ఇచ్చిండు అంటారు కదా. ఆ?
మరి మాకు ఇట్లా రేవంత్ రెడ్డి ఇప్పుడు రేవంత్ రెడ్డి వస్తే మాకు మంచిగా చేస్తాడేమో ఊరు మన ఊరు మనిషిలాగా అన్నట్ల మేము రేవంత్ రెడ్డికి ఓట్లు అందరూ రేవంత్ రెడ్డికే వేయించినాము ఓట్లు.
ఉహు. ఉహు.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి వేసే గెలిపించినాము. మనకు దగ్గరటోడు వస్తే మనకు మంచిగా చూస్తాడు, మనకు మంచి ఏమన్నా పా చేస్తా అన్నట్ల అందరు రేవంత్ రెడ్డికి ఓట్లు వేసిండ్రు.
అయినా మన సొంత నియోజకవర్గం అయినా కానీ కొడంగల్ని అభివృద్ధి చేయలేడు చేయలేడు కానీ మొత్తం మీద భూమి లాక్కొని ప్రజలను అన్యాయం చేస్తున్నాడు అంటారు.
చేస్తున్నాడు. మరి ఇప్పుడు మా వాళ్ళ అల్లుని పేరు మీద చేస్తాము ఈ కంపెనీ అంట అని చెప్పిండంట. కానీ మేము భూములు మాత్రం ఇవ్వలేము సార్, భూములు ఇయ్యము మేము.
ఉహు.
మా మా బతుకుతేరు మేము బతికేది భూముల మీదనే, మేము మాత్రం భూములు ఇయ్యము.
ఓకే.
ఇప్పుడు మేము వేరే రాజ్యం పోయినా ఎక్కడ పోయినా మేము ఈ ఇంటికే మా భూమికే రావాలన్నా, ఎక్కడ బొంబాయి పోయినా ఎక్కడ పూనా పోయినా ఏ బయట దేశం పోయినా ఇంటికే వస్తాము, మా ఈ భూమి మీదనే ఉంటాం కదా. ఇక ఇంత ఏమన్నా పంట వేసుకొని ఇవి బతుకుతేరు మాకు, మా కడుపుకు మళ్ళా ఏమైనా మిగిలితే అమ్ముకోవచ్చు. కానీ మేము మా బతుకుతేరు భూముల మీదనే వస్తారు. మేము అస్సలు భూమి వదులుకోము, మేము భూములు ఇయ్యము. ఎంత ఏ పరిస్థితి మాకు ఎంత పోలీసులు వచ్చి బెదిరించినా, ఇప్పుడు పోలీసులు రోజు వస్తున్నారు. మళ్ళీ పిల్లలు ఉంటే ఎవరన్నా ఉంటే పెద్దోళ్ళు పిల్లలు మగ పిల్లలు ఎవరన్నా ఉంటే తోలుకొని పోవాలి అని రోజు వస్తున్నారు. ఇప్పుడు గిట్ట వచ్చిండ్రు పోలీసులు, ఇప్పుడు తండకు వచ్చి మళ్ళీ ఊళ్ళోకి పోయిండ్రు. కానీ మేము మాత్రం ఎంత పోలీసులు వచ్చి మాకు బెదిరించినా మేము మాత్రం ఇయ్యము భూములు.
వాళ్ళ ప్రాణాలు పోయినా భూమి వదిలే ప్రసక్తి లేదని చెప్పి గట్టిగా చెప్తుందని టీ T20 NEWSకు గట్టిగా తన అభిప్రాయాన్ని వెల్లడించింది. నమస్తే అక్క.
సరే సార్.